లైన్ జంపు ఇంకా.
లైన్ జంపు.
జంప్ అవుతాడు.
నైట్
నైట్ నైట్.
ఇల్లు ఏడ తీసుకున్నావు?
జంపు ఇక.
ఆ?
నిన్నే.
ఏడ రూమ్ ఇది?
మా ఇంటికి బొడ్డుగుర కదా.
ఆ?
బొడ్డుగుర కదా.
బొడ్డుగూడెం కన్నా? ఆహా. ముగ్గురు పిల్లలు వస్తారా?
బొడ్డుగూడెం కాడ ఏముంది? బుచ్చుందా బొడ్డుగూడెం కాడ?
ముగ్గురు అంటే ముగ్గురు పిల్లలు. ఈ ముగ్గురు ఇంకా ఈ నలుగురు.
ఆ. ఈ నలుగురు.
నలుగురు.
ఆ.
ఈ ముగ్గురు మళ్ళా చూసుకుంటా.
ఆ.
నలుగురు ముగ్గురు.
ముగ్గురు పోతే ముగ్గురు చూసుకుంటా.
నలుగురు ముగ్గురు.
ముగ్గురిని చూసుకుంటావు. ఇక ఒక్కరిని వద్దు, ఇక ఇంకొకరు వద్దా?
వాళ్ళ ఆయన వదిలేదు.
వాళ్ళని వదిలేస్తావా? మరి వాళ్ళు బాధపడరని వదిలేస్తే?
మా అత్తమ్మ మా మామయ్య పెళ్ళి ఒప్పుకుంటే.
మీ అత్తమ్మ మీ మామయ్య
పిల్ల ఒప్పుకుంటే.
పెళ్ళి ఒప్పుకుంటే.
పిల్లి ఒప్పుకుంటే పెళ్ళి, ఇక లేకపోతే చేసుకోవు.
ఆ, ఆ. ఆ పిల్ల ఒప్పుకుంటుందా నిన్ను?
ఓ
ఏం పెడతానని ఒప్పుకుంటుంది నీకు? ఆ, నా ఏం పని చేస్తావు?
ఇంకేంది, క్రీమ్ బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చి వస్తుండే,
అల్లాలి బొల్లాలి.
ఏ క్రీమ్ బిస్కెట్లకు పెళ్లి చేసుకోరు.
మ్యాంగో చాక్లెట్ ఇచ్చి వస్తుండే.
మంచిగా పనికి పోయి సంపాదించి పెట్టు.
ఏం చేపించినావు మరి బంగారం వాళ్ళకు?
ఉంగరం చెప్పాలి ఆమెకి. ఉంగరం చెప్పాలి
ఉంగరం చేపించినావు, చేపియాలే.
చేపియాలి.
ముగ్గురికి.
ముగ్గురికి 3 ఉంగరాలు. మరి నీకు?
నాకు ఇంటిది.
నీకేంటిది? వాళ్ళకు బంగారుది.
అలా
ఆడి బంగారం నాకు ఇంటిది.
అబ్బాయి సొంటోడు దొరకాలి వాళ్ళకు, మంచోడు దొరికిండు వాళ్ళకు.
మంచోడు, సూపర్ మనిషి.
మస్తు పెళ్ళాళ్ళు
ఆరగా
పండ్లు తెలగదు,
అదృష్టవంతురాలు.
అదృష్టవంతురాలు.
పండ్లు తెలగదు.
ఏ వంశీ, వంశీ,
అన్నం తిన్నావా?
ఇప్పుడు తిన్నా.
ఏం కూర వండింది?
బెండకాయ.
బెండకాయ. మరి నీ బండి ఎటో పోయింది, నీ సైకిల్.
జర ఇప్పుడు
సైకిల్ ఉంది.
ఇక రోజు ఇటు ఫోన్లు మాట్లాడుకుంటా తిన్నవా, కాలేజీ ఏం చేస్తారు? కాలేజీ పోతారా, స్కూల్కి పోతారా, డ్యూటీలకు పోతారా, ఏడు పోతారు మరి వాళ్ళు?
సరిపోతారు వాళ్ళు పోరుకోరు. నా సెల్లు పోతారు అందరు. అసలుకి పోతారు.
హాస్టల్లో. నువ్వు పోయి హాస్టల్ పోయి క్రీమ్ బిస్కెట్లు చాక్లెట్లు ఇచ్చి వస్తావా?
వచ్చేసరే నేను సారయ్య.
నువ్వే?
నువ్వు వాళ్ళ సారువా?
ఆయనే సారు.
ఆహా
వామ్మో, ఏ సబ్జెక్ట్ చెప్తున్నావు?
వాళ్ళ సారేనే, వాళ్ళ సార్నేగా.
ఆ?
ఆహా, వాళ్ళ సారు, వాళ్ళ ముగ్గురికే సారు
ముగ్గురు చెప్పి ఇస్తారే.
ఓ ముగ్గురికే సారా? ముగ్గురికి హాస్టల్ పెట్టిండా?
అవును.
ఏడ పెట్టిరా? ఏ ఊరు?
పలకొచ్చేవిరా బాక్కవు.
నల్గొండ అన్నీ చదువుతారు పిల్లలు.
నల్గొండ పిల్లలు. వామ్మో, బాగానే ఉంది, మంచిగా ఉందిగా బిజినెస్ నీది.
ఉంటారు, ఏం తెలియదు.
ఆ?
ఉంటుంది.
ఉంటుంది.
మరి పిల్లలు ఏమిటి మీద తీసుకుపోతావు?
ఒకరే ఏయ్ తగ్గేదే లేదా?
దగ్గరదు.
ఆ?
అయ్యి
ఇటు ఉంటుంది.
ఏ
పిల్లలు ఏమిటి మీద,
అమ్మ నీదే.
వామ్మో, దాన్ని బట్టి ఇట్టుంటుంది.
పిల్లలు ఏమిటి మీద తీసుకుపోతావు చెప్పవు?
కారు కొంటాడు.
కారు మీద.
కారు మీదనా?
వామ్మో,
కారనా బండనా?
బుక్ చేసుకుంటారా? ఆ?
కారన్న బండి అన్న.
బుక్ చేసుకొని మంచిగా వేసి వేసుకొని పోతారా?
దేని మీద నువ్వే తోలుకపోతావు బండి మీద?
నేనే.
నువ్వే
నువ్వేనా డ్రైవర్ కూడా?
నేనే.
నువ్వేనా
డ్రైవర్ ఆడే,
నేనే.
ఓనర్? నువ్వే డ్రైవర్, నువ్వే.
నువ్వే సార్ ఆయనే, అన్నీ ఈయనే.
పెళ్ళాలకు మంచిగానే ఉన్నాయి.
ఇక ఉంగరాలు చేపించిండు. మరి పుస్తలు చేపించినవా?
పుసలు మూడు.
3.
మూరు.
అంతే.
ఎంత హెల్ప్ చేపించినావు?
ఇంత ఇంతరే.
వామ్మో,
ఇంతరే.
వామ్మ, అంత పుస్తే ఏడేసుకుంటారు వాళ్ళు మరి అంత పుస్తే?
మేడ.
మేడ.
ఇంత పుట్ట ఇంత పుట్ట ఎడగట్టుకొని ఊకులాడతారు వాళ్ళు.
ఇంత ఇంత పుత్త ఏడేస్తావు మెడకు, అది బర్రె గంట వేసినట్టే.
బర్రె గుర్రం గుర్రం కట్టాలి దానికి.
గుర్రానికి వేస్తాడు.
గుర్రానికి ఓహో శంగ ఇది కళ్యాణ్ కడతావు
కళ్ళ కళ్ళ కళ్ళం ఏడు.
గుర్రాను గుర్రం గుర్రం
ఆ బంగారు చేపించిన కళ్ళెం
చేయిస్తాడు.
చెయ్యాలి
గుర్రం అట గుర్రం.
చేపియాలి. ఇప్పుడు చేపియలేదు, ఇంకా చేపిస్తాడు ఇక.
ఎల్లుండి చెప్పేసి ఇచ్చేసారే.
ఇచ్చొచ్చుడే ఇక చేపించి. ఆ కళ్ళెం పట్టుకొని అలా నాడిస్తావా?
కాదు, వాళ్ళ అమ్మ నాన్న మీ అత్తమ్మ ఉన్నారా?
ఉన్నారు ఎందుకులేరు.
ఉన్నారా?
ఆ లొక్కుంటే పెళ్ళేనట.
వాళ్ళ అమ్మ ఇక వాళ్ళ అయ్య వాళ్ళ అన్న
అన్న కూడా బామ్మారిదులు ఉన్నారా?
ఎందుకులేరు, ఉంటారు.
ఉన్నారా? ఎంతమంది? ముగ్గురికి?
ముగ్గురికి ఇద్దరు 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 బిడ్డలు ఒక కొడుకు వాళ్ళకి.
ఆహా, వాళ్ళకు మీ మామకు మీ అత్తకు, ఇంకో పెళ్ళానికి
వాళ్ళకి ఇలా మామకు ఇలా అత్తకు.
ఇంకో పనికి రాదు.
ఇంకో వచ్చి ముగ్గురు పెళ్ళాలంటే ఇప్పుడే.
ముగ్గురు అంటే తెల్లామె.
ఎలా
తెల్లామా? ఈ ముగ్గురు అంటే తెల్లామేంది పిల్ల?
నీకు తెలియదా?
తెలియదు నాకు.
గుడ్డు మా అందుగా మా దానా రమణం దానా, ఆయన పేరు దానా, ఏమి డ్రమ్సి ఇంకా తెల్లామె చూసుకుంటున్నా.
ఆహా ఆహా, ఇంకొక తెల్లామని చూసుకుంటానవా?
ఇంకొక ఆమె తెల్లమని చూసుకుంటాడు, చూసుకుంటుండట.
చూసుకో చూసుకో, మంచిగానే ఉంటుంది.
ఆమె అక్కలుగా
ఏం చేస్తాడో పీకుతాడో దాళ్ళ
తెల్లగా ఉండాలి నీకు మంచిగా.
ఆమె ఆమె చేసుకుంటే ఇక
కాదు మరి నువ్వు కర్రెగున్నావుగా,
ఆలే నువ్వు కాదు మరి ఆలే నువ్వు దిగుతావా నీ ఆలే పీకుతారా?
కట్ చేయి. ఆహా షార్ట్ చేసి పెట్టాలి.
వాళ్ళే ఇస్తారు.
నువ్వు కర్రెగున్నావుగా,
నేను వాళ్ళే చేస్తారు.
మేకప్ వేస్తావా?
నా అందుకే వేసరే
వేసుడేనా? మేకప్ పౌడర్ మంచిగా వేసుకొని తెల్లగా
ఎవరు చేసుకుంటుందో చేసుకోదో కానీ ఏం చేస్తావు
వాటర్ నేను ఆమెకి వస్తా.
ఆమెకేస్తావా?
నువ్వు?
నువ్వు అంత తెల్లగా ఉన్నావా?
అయితే అమ్మకి చెప్తలే మంచిగా దీనికి ఒక మేకప్ పౌడర్ తీసుకురమ్మని చెప్పనా?
మా మదర్ కావాలి, నేనే కావాలి పోయి.
నువ్వే తేవాలి మీ మరదళ్ళకి మేకప్.
నేనే మూడు తెస్తా ఇక.
3 మేకప్లు.
ఎర్రది ఎర్రది తెల్లది వైట్ అని
వైట్ అన్ని 3. ఓ అమ్మ, మరి ఇన్ని పైసలు ఏడ తెస్తావు నువ్వే?
నేనే
ఓ షాపు నేనే ఆయన తిత్తాడా మరి?
ఎన్ని
షాపానికి ఏమి
అని పసలు కాదు, ఫ్రీ కాదు పసలే.
షాపోని పసి ఇవ్వాలి. ఏంటిది, ఏం పని చేస్తావు?
ఏ పని చేస్తా పొలం పోయి నేను పొలం దున్నొస్తా.
పొలం దున్నేస్తాడు,
పొలం దున్నుతావా?
ఇది రాగానే ఇక్కడ
అమ్మో అల్లల్లనే రెడ్డి
వామ్మో దేవుడు.
నల్ల మేకప్ ఏ పెళ్ళానికి పెడతాడు?
యా ఒకటి
ఆయన వేసుకుంటాడు నల్ల మేకప్, తెల్ల మేకప్ వాళ్ళ పెళ్ళాలకు ముగ్గురికి.
నల్లది ఒక పెళ్ళానికి నల్లది
ఒక పెళ్ళాన్ని తెల్లది, ఒక పెళ్ళాన్ని ఎర్రది,
అట్లా గుర్తు
వైట్ ఆట వైటు
ఎర్రదట.
మరి ఆయన ఎందుకు వేసుకుంటాడు? పెళ్ళాలకే వేస్తాడు.
అదే పెళ్ళాలి మూడు తెస్తాడట.
మరి ముగ్గురికి కాబట్టి.
అదే
లక్ష్మి లక్ష్మి ఏడున్నావు?
ఎక్కంగా షార్ట్ దిగు,
వస్తున్నా వస్తున్నా.
ఎక్కంగా షార్ట్ దిగు.
ఎక్కింది.
రావులమ్మాట.
ఫోన్ చేయరాదు మరి ఒకసారి మేము వింటాం.
పెళ్ళాన్ని ఫోన్ చేయి
ఒకసారి
ఏంటి అయి మిరపకాయలా?
వింటాము, మాట్లాడతాం.
మేము వింటాం. ఏం రాదురా, చేయరాదురా.
బండి ఉందేమో పెట్టి పట్టుకురా బుజ్జి అంటే లేడనగా.
పో పో బురిగిరిని కడపడుతుంది పో.
ఒకసారి ఫోన్ చేయి, మాకు మేము కూడా వింటాం.
ఒక పెళ్ళాన్ని ఫోన్ చేయి వింటాం.
ఫోన్ అటు చెయ్యి.
ఓలాలు సబ్జెక్ట్ హలో.
వాళ్ళు ఎవరు?
వాళ్ళు ఎవరో కానీ నువ్వు ఫోన్ చేయి, సిద్ధు కాదు కానీ ఫోన్ చేయరాదురా నీ పెళ్ళానికి ఇంట నేను.
సిద్ధు. నాది నాకు ఈ సొమ్ము నాది కొనుక్కొని ఇలా చేస్తా.
ఏం కాదు.
ఏం కాదు చెయ్యి, పోతుంది ఫోన్.
ఇలా చెప్తా ఇప్పుడు కూడా.
మాట్లాడతావుగా, మాట్లాడరాదు.
మరి చూడు.
పనికి పోయిందా, డ్యూటీకి పోయిందా? ఉంది గారా గోంది సిమ్ము.
ఇక్కడ వస్తే రాదాలి,
ఆ.
నెంబర్ వస్తే రావు.
మరి ఫోన్ మాట్లాడుకుంటే ఎట్టుంటున్నావు వాళ్ళతోటి?
నెంబర్ ఉంటేనట.
ఉమ్?
నెంబర్.
అగోంది ఉంది, ఒత్తుతుండు నెంబర్ కొడుతుండు ఆగురి.
ఇది వస్తుంది మళ్ళీ. రావు.
మాట్లాడు ఇక. నువ్వు ఎట్ట మాట్లాడతావు మాట్లాడు.
దానికి పోయిందా?
రోజు ఎట్ట మాట్లాడతావు మాట్లాడు చూద్దాం.
నానే.
ఆ, సిగ్గుపడుతున్నావురా?
ఏం సిగ్గు అయ్యా? అయ్యో, సిగ్గారు సిగ్గు అల్లుడు వస్తాను ఆయనతో జారిందట.
ఏ సిగ్గుపడు.
అత్తే గత్తారు రబ్బరి పోరా చంపుగా.
ఏ ఆడికి పోతావు?
గుణం ఎందుకంటే
ఏ గూడెంలో పంచివిగా, ఇంకే ఏ గూడెం పోతావు?
పనుకొని పనుకొని ఇప్పుడు అయింది.
ఆఫ్ చేద్దామటమ్మా,
ఆ.
మరి ఇప్పటిదాకా పంచివి.
10 నిమిషాలకు వస్తుంది.